నమస్తే, ఆంధ్రప్రభకి స్వాగతం. ఇవాల్టి రాశి ఫలాలు ఒకసారి చూద్దాం. ముందుగా మేషరాశి. ఈ రోజు మీరు దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంలో బిజీగా ఉంటారు. ఈ కారణంగా మీరు మీ పిల్లల పట్ల శ్రద్ధ చూపలేరు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యం గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ రోజు ఆర్థిక పరంగా మంచిగా ఉంటుంది. జీవనోపాధి విషయంలో పనిచేసే వారికి తప్పకుండా విజయం లభిస్తుంది. ఈ రోజు మీరు కొందరు కొత్త వ్యక్తులతో సంబంధాలు పెట్టుకోవచ్చు. ఈ రోజు అకస్మాత్తుగా మీరు పెద్ద మొత్తాన్ని లాభాలు పొందొచ్చు. మిథున రాశి. ఈ రాశి వారు ఈ రోజు కొన్ని విషయాల గురించి టెన్షన్లో ఉంటారు. ఈ రోజున మీ కుటుంబం యొక్క ఆనందం, శాంతిని కొనసాగించడానికి మీరు మీ శత్రువుల మాయలను అర్థం చేసుకోవాలి. ఈ రోజు మీ బంధువుల నుంచి డబ్బు పొందుతారు. కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈ రోజు అదృష్టం పెరుగుతుంది. విద్యార్థులు ఏదైనా పోటీలో పాల్గొనే ముందు ఆలోచించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు ఇతరులకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. సింహరాశి. ఈ రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది. అవివాహితులకు ఈ రోజు మంచి వివాహ సంబంధం వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వ్యక్తులు వ్యాపారం చేయాలనే ఆలోచన ఉంటే ఇవాల్టి రోజు మంచి రోజు. కన్యా రాశి. ఈ రాశి వారు ఈ రోజు ఆనందంగా గడుపుతారు. మీ కుటుంబ సభ్యుల నుండి కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. మీ ప్రేమ జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. విద్యార్థులకు ఉపాధ్యాయులతో మరింత సహకారం అవసరం. తులారాశి. ఈ రాశి వారికి ఈ రోజు ఆర్థికంగా లాభాలొస్తాయి. మీరు మీ డబ్బును ఏదైనా స్టాక్ మార్కెట్ లేదా లాటరీలో పెట్టుబడి పెట్టినట్లయితే దానివల్ల మీరు ఖచ్చితంగా లాభాలను పొందుతారు. మీరు పిల్లల వైపు నుండి కొన్ని సంతోషకరమైన వార్తలను వినొచ్చు. వృశ్చిక రాశి. వ్యాపార ప్రణాళికలు శక్తివంతంగా ఉంటాయి. ఫలితంగా మీరు విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. వృత్తి ఉద్యోగాల్లో ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఉత్సాహంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ సాయంత్రం మీరు మీ బంధువుల నుండి బహుమతిని పొందవచ్చు. ఇది మీ గౌరవాన్ని పెంచుతుంది. మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా శుభ ఫలితాలు రానున్నాయి. ఉద్యోగులకు మీకు మహిళా అధికారి సహకారం లభిస్తుంది. కుటుంబంలో మీ గౌరవం పెరుగుతుంది. ఈ రోజు మీరు ఎవరికైనా లోన్ కోసం అడిగితే అది సులభంగా లభిస్తుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈ రోజు సాధారణంగానే ఉంటుంది. ఈ రోజు అనేక పనులు ఒకేసారి చేయాల్సి రావడం వల్ల మీ ఆందోళన పెరుగుతుంది. మీరు మీ తల్లి ఆరోగ్యం గురించి కొంచెం ఆందోళన చెందుతారు. మీనరాశి.
ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ జీవనోపాధి కోసం ప్రయత్నాలు చేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు మీ తండ్రి సహాయంతో మీ సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు.